Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన Hyderabad kphbలో ఉన్న rkcollectionsలో రీసెంట్గా ఏ ఏ శారీస్ వచ్చాయో చూసేద్దాం రండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పట్టులోనే fancy sarees అన్నమాట. ఇక్కడ కనిపించే కలర్ నాకైతే బాగా నచ్చింది, pink colour, baby pink colour అనమాట. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ వచ్చింది. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. తక్కువ ప్రైస్లో గ్రాండ్గా కనిపించే శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి తొమ్మిది వందల ఎనభై రూపాయలు. వీటిలో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కనకాంబరం కలర్. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీని మీద కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇది కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది అది రాణి కలరు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ముదురు గ్రీన్ కలర్ అంటాం కదా, ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి blue colour, navy blue colour అనమాట. దీని మీద బ్లౌజ్ కూడా డిజైనరే. వీటన్నిటి మీద బ్లౌజెస్ డిజైనరే వచ్చాయి. అన్నీ కూడా ఒకటే కాస్ట్ తొమ్మిది వందల ఎనభై రూపాయలు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బార్డర్ కూడా మరి పెద్దగా రాలేదు, చిన్నగా రాలేదు, మీడియం బార్డర్ వచ్చిందనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క బార్డర్ డిజైన్ అయితే ఒక్కొక్కలా వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా క్రీమ్ కలర్. ఇంకా మిగిలినవి మనం చూసిన కలర్సే. ఇందులో బ్లాక్ కూడా ఉంది. rkcollectionsలో రీసెంట్గా వచ్చిన శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వాటన్నిటిని నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి వచ్చేసి fancy sarees అన్నమాట, పట్టులోనే. వీటి ప్రైస్ వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ మనం ఇక్కడ శారీ అంతా ఇలా విప్పేసింది కదా, అది వచ్చేసి పిస్తా green colour. Next sky blue colour. Next వచ్చేసి పెసరపచ్చ కలరు. పెసరపచ్చ కలర్ చాలా బాగుంది. ఇంకా ఎల్లో కలరు, లెమన్ ఎల్లో అంటాం కదా అది, ఆనంద బ్లూ కలరు. వీటిలో మొత్తం ఫైవ్ కలర్స్ వరకు అయితే ఉన్నాయి. కాకపోతే కింద పిస్తా గ్రీన్ కనిపిస్తుంది కదా, నాకైతే అది బాగా నచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అనమాట. గ్యాప్ బార్డర్లో అయితే వచ్చిందనమాట. వీటన్నిటి ప్రైస్ కూడా నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలే. శారీ కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇంకా శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్లో అయితే ఉందన్నమాట. ఇలా క్రాస్ కట్లా వచ్చి ఫ్లవర్ డిజైన్ అయితే ఉంది. వీటి బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఇంకా శారీ కూడా చాలా బాగుంది. మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్తో ఉంది. టూ కలర్స్లో అయితే ఉందన్నమాట ఫ్లవర్. ఒక్కొక్క శారీ మీద టూ కలర్స్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా శారీ పళ్ళు అయితే చాలా ఇలా వచ్చింది గ్రాండ్గా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ప్లెయిన్గా వచ్చి హ్యాండ్స్ దగ్గర అయితే బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అంతా చిన్న చిన్న బుటీస్తో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.